సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నువ్వు కష్టపడింది చాలు, నీ విధి మారే సమయం ఆరంభమైంది, వెంటనే వినుబిడ్డ అని బాబాగారు మనకు అద్భుతమైన సందేశం అనేది తీసుకొచ్చారు. తప్పకుండా అందరూ వినండి ఫ్రెండ్స్, బాబాగారి ఆశీస్సులు మీకు దక్కాలి. ఇక బాబాగారు ఏం చెప్తున్నారు అని చూడబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన saipalukulu channel ఎలా అయితే ఆదరిస్తున్నారో అలాగే ఆవో sai అని ఇంకొక ఛానల్ అనేది మనకుందండి. అది ఆ ఛానల్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది అంటే, ఇందులో ఉన్న సందేశాలు కాకుండా బాబాగారు సాక్షాత్ మనకు ఎలాంటి వాగ్దానాలు ఇచ్చారు, ఎలాంటి పలుకులు చెప్పారు, ఏ విషయాలు చెప్పారు, బాబాగారు స్వయంగా చెప్పిన మాటలు అవన్నీ సపరేట్గా ఒక జోన్ లాగా మనం పెట్టాలని చెప్పి ఆ ఛానల్ అనేది ఆవో sai ఛానల్ అని నేను పెట్టానండి. ఆ ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే కామెంట్లో వచ్చి ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ sai palukuluni ఎలా అయితే ఆదరిస్తున్నారో ఆవో sai బాబా భక్తులైన ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. తప్పకుండా ఫాలో అవ్వండి. బాబాగారి వాగ్దానాలన్నీ ఈరోజే ఒక వీడియో అయితే పెట్టాను, తప్పకుండా ఫాలో అయ్యి సపోర్ట్ చేయండి. ఇక బాబాగారి ఈరోజు సందేశం, తల్లి నువ్వు డబ్బు మాత్రమే చిక్కనంగా పొదుపుగా ఉంటున్నావు అనుకుంటున్నాను, కానీ నీ కోరికలు ఆశలు కూడా పొదుపుగానే ఉంచుకుంటున్నావు కదా బిడ్డ. అన్నీ నాకు తెలుసు, నీ ఆశలన్నీ నాకు తెలుసు, దిగులు వద్దమ్మా, అన్నీ నేను నెరవేరుస్తాను. కష్టం, దుఃఖం, బాధలు అనుభవించింది చాలు. నీ అన్ని కష్టాలను తీర్చి నువ్వు పడ్డ కష్టాలన్నిటికీ ఒక ముగింపు అనేది ఇస్తాను. నీలో ఉన్న తెలివి ప్రతిమని బయటకు తీయాలనే ఈ కష్టాలన్నీ నిన్ను అల్లుకున్నాయి బిడ్డ. బియ్యం లేకుండా అన్నం రాదు, అలాగే కష్టం లేకుండా జీవితం ఉండదు. వీటన్నిటికీ బదులుగా ఆనందమైన సంతోషాన్ని అందిస్తాను తల్లి. కానీ అన్ని కష్టాలను తొలగించుకొని జీవితాన్ని మంచిగా జీవించు. జీవితంలో మంచి ఎదుగుదల కోరే మనిషికి ఓపిక, సహనం అవసరం. కొన్ని సమస్యలు ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి, కానీ ఆ సమస్యలను పరిష్కరిస్తే సరిపోతుంది. ఏది జరిగినా చూసుకుందామని అన్నింటినీ ఎదుర్కోవాలనే నీ సామర్థ్యం ఉంది తల్లి. అంతా బాగుంటుంది అనే నమ్మకంతో, ధైర్యంతో పోరాడి జీవించు. నాకు నీ మనస్సాక్షికి న్యాయంగా ఉంటే చాలు బిడ్డ, ఇంకెవరికీ భయపడవద్దు. మౌనం గెలుపుకి ఒక ఆయుధం. కావున ప్రతి మనిషిలో ఎక్కువగా అనవసరంగా వాగ్వాదం అనేది వద్దు. అందరితో మాట్లాడుతూ ఉండు, కొన్ని సమయాలలో మౌనంగా ఉండు.
వాగ్వాదాలు జరిగేటప్పుడు ఎవరు కూడా సరిగా లేరు అనుకుంటాము, కానీ కలిసి మాట్లాడి నిదానంగా చెప్పుకుని మాట్లాడుకుంటే అంతా సరిగా ఉంటుంది. ఎలాంటి సమస్య అయినా సరే కలిసి మాట్లాడుకొని సరిచేసుకో బిడ్డా. వాదింపులు ఎప్పుడూ ఒక పరిష్కారం ఇవ్వవు. సమస్య మరింత పెరుగుతుందే కానీ తగ్గదు. ఇతరులతో పోరాడి పోరాడి పోరాటం అనేది నీకు ఒక విషయంగా మారిపోయింది. కొన్ని పోరాటాలు నీ మనసు వరకే పరిమితమైపోయాయి. నీ మనసులోనే అది ఇలా ఇది ఇలా మనసులో అలజడి నింపేస్తావు. వ్యతిరేక ఆలోచనలు నిన్నెప్పుడూ నిజాయితీ అయిన జీవితాన్ని జీవించనీయదు బిడ్డ. అనుకూల ఆలోచనలు మాత్రమే నీ జీవితం బాగుంటుంది. వయసు పెరిగిన ప్రతి ఒక్కరూ అనుభవంతులు కారు, కానీ కష్టం ఎదుర్కొన్న ప్రతి ఒక్కరూ అనుభవజ్ఞులే. మౌనంగా ఉన్నారని తెలివి తక్కువగా ఉన్నారని అనుకోవద్దు. ఇక్కడ మాట్లాడేవారికంటే వినేవారే బుద్ధిశాలి. ఎప్పుడు అన్ని దగ్గరలా ఏం మాట్లాడాలి అని ఆలోచించి మాట్లాడు. కూటమిగా ఉన్నప్పుడు, గుంపుగా ఉన్నప్పుడు సరే, ఒంటరిగా ఆలోచించి మాట్లాడు. నీ ఆలోచనలు ఎత్తుకి ఎదగాలి అనేవి కొన్నిట్లో తగ్గాలి అని తెలుసుకోవాలి. అది ఎక్కడ తగ్గాలి అనేది తెలిస్తే నీ నేర్పరితనం ఎంత ఎత్తుకు ఎదగాలి అని ఆశపడుతున్నావో కొన్ని అనవసర విషయాలు కూడా వదులుకునేందుకు తయారుగా ఉండమ్మా. నీ జీవితంలో మంచి జరిగితే ఆనందపడు, జరగకపోతే కూడా కొంత గొప్పగా అనుకో. ఎందుకంటే నువ్వు కోరుకునే దానికంటే గొప్పదిగా నా బాబా ఇస్తారు అని నువ్వు తెలుసుకో. ఇప్పుడు ఆశపడింది దక్కలేదు అంటే ఇంకా దానికంటే మేలికరమైనది నాకు రాబోతుంది అని సంతోషపడు. ప్రశాంతంగా ఎప్పుడు ఉంటావో తెలుసా? నీకు దక్కిన దాంతో తృప్తి పడినప్పుడు, నీకు ఏదైతే ఉంటుందో దాంతో తృప్తి పడినప్పుడు మాత్రమే ప్రశాంతంగా ఉంటావు తల్లి. లేని దానికోసం ఆరాటపడకు. నీ ఆశలు ఏదో ఒక రూపంలో నీ బాబా నేను నెరవేరుస్తాను అని నమ్ము. నీ కోసం కాలం మారదు కాబట్టి సమయానికి తగ్గట్టు నువ్వే మారాలమ్మా. నీ జీవితం బాగుండేందుకు నువ్వు మారాలి తల్లి. నీలాగా ఎవరైనా ఉండాలని అనుకుంటారా చెప్పు? అలాంటప్పుడు నువ్వు మాత్రం ఎందుకు వారిలా ఉండాలి వీరిలా ఉండాలి అనుకుంటావు? నీ పరిస్థితి వేరే, వాళ్ళ పరిస్థితి వేరే. నువ్వు నీలానే ఉండు. నువ్వు నీలా ఉన్నప్పుడే కదా నిన్ను నా బిడ్డని చేసుకున్నాను. అలాంటప్పుడు నువ్వెందుకు మారాలి బిడ్డ? కాలానికి తగ్గట్టు మారు, ఇతరుల్లా మారకు. నీ sai నీతో ఉంటాను. నీ sai నీతో ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.